Hi viewers, welcome to GR Vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనం ఒక మంచి కాంప్లెక్స్ కి వచ్చాం. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరికి కావాలి అని అంటే క్లాత్ స్టోర్ కి ఒక దగ్గర, జ్యువెలరీకి ఒక దగ్గర, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ కి వేరు వేరు ప్లేస్ కి తిరగవలసి వస్తుంది. సో ఇప్పుడు ఆ కష్టం అనేది మీకు లేకుండా అన్ని ఒకే దగ్గర దొరికేటట్టు విత్ హ్యాండ్లూమ్స్ కూడా మీకు దొరికే అందుబాటులో ఉన్న ఒకే ఒక కాంప్లెక్స్ ఇక్కడ మన ఎల్బీ నగర్ లో పిల్లర్ నెంబర్ 1642 ఆపోజిట్ లో ఉన్న Sri Lakshmi White House handlooms textiles and jewellery shopping complex లో మనం ఉన్నాం. ఇది మనం లోపలికి వెళ్ళి మనం చూద్దాం. సో ఇందాక మనం లక్ష్మీ టెక్స్టైల్స్కి వచ్చాం కదండి. సో అందులోనే ఒక కలెక్షన్స్ కి మనం మెయిన్ రావడానికి గల రీజన్ ఏంటంటే ఇక్కడ ఆఫీస్ అటైర్ అలానే daily wear super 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 గా ఉన్నాయండి. హ్యాండ్లూమ్స్, కాటన్ SAREES, అలానే లులిం కాటన్, డిఫరెంట్ కైండ్ ఆఫ్ అన్ని కూడా light weight and reasonable collections తో మన ముందుకు వచ్చాయి. సో అది ఎక్కడ అంటే లక్ష్మీ టెక్స్టైల్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో EESHA COLLECTIONS అండి. ఈ EESHA collections since 20 years నుంచి వీళ్ళు ఈ ప్రొడక్ట్ అనేది మన ముందుకి తెస్తున్నారు. కానీ ఇక్కడైతే వీళ్ళు పెట్టి 2 years మాత్రమే అయింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు బయట పెట్టిన కలెక్షనే ఆసమ్ గా ఉంది. ఇందులో ఒకటి ఇక్కత్ టైప్ లో చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి. క్లాత్ కూడా సూపర్ గా ఉంది. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరూ SAREES మేము వియర్ చేయలేము, చాలా మాకు టైం టేకన్ అది ఇది అని అంటారు. బట్ ఇలాంటి SAREES కట్టుకుంటే DRESS తో అయితే ఎంత కంఫర్ట్ ఫీల్ అవుతారో దానికన్నా ఇంకా మంచి కంఫర్ట్ అనేది మీకు ఈ శారీలో అయితే మాత్రం 100కి 100% వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్స్ బయటే ఎంత అవసరంగా ఉన్నాయంటే లోపల ఇంకా ఇంకా సూపర్ ఉన్నాయి. సో ఆ కలెక్షన్స్ అలానే ప్రైసెస్ కూడా మనం తెలుసుకుందాం. కమాన్. సో EESHA COLLECTION బయట అటైరే చూసాం కదండి, చాలా చాలా బాగుంది. సో లోపలికి వచ్చేటప్పటికి కలెక్షన్ చూడండి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అనేది ఉన్నది. ఏది కూడా కలర్స్ లేవు, ప్రింటెడ్ కానీ లేదు అని అంటే ప్యాచ్ వర్క్స్ లో కానీ different kind of cottons, mulmul cotton, అలానే Pochampally, different different kind of అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఒక్కసారి స్టాక్ అంతా ఒక్కసారి చూడండి. సో మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్స్, కలర్స్ అలానే కూడా ఇప్పుడు మనం అవన్నీ కూడా విజువల్ గా మనం చూద్దాం. దాని ప్రైసెస్ అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఫస్ట్ మనమైతే పెన్నా కలంకారీ ఈ కలెక్షన్ ఫస్ట్ చూద్దామండి. కలర్ అయితే ఆసమ్ ఉంది. క్రీమ్ కలర్ వచ్చింది, దానికి బ్లాక్. ఇది ప్రింటింగ్ అని అసలు అనిపించట్లేదు, కానీ సూపర్ ఉంది. దీనికి బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో జరీ, చాలా స్మాల్ జరీ. ఇది ఆఫీస్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా అంటే చాలా అఫీషియల్ అటైర్ అయితే మాత్రం ఉంది. ఒక్కసారి ఇది టోటల్గా ఎలా వస్తుంది అన్నది చూద్దాం. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఫుల్ ప్రింటెడ్లో వచ్చింది విత్ బ్లాక్ కాంబినేషన్లో. అలానే బ్లౌజ్ కూడా యాజ్ టీజ్ మనకి పళ్ళు ఎంత గ్రాండ్ లుక్లో అయితే వచ్చిందో అలానే బ్లౌజ్ కూడా మనకి గ్రాండ్ లుక్ వచ్చి బార్డర్ కూడా చిన్నగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఫుల్గా టాప్ టు బాటమ్ వరకు ఫుల్ ప్రింటెడ్లో మనకి కనిపిస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది ఆఫీస్ కానీ లేదు అని అంటే ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా సరే వేసుకొని వెళ్ళినా సరే సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. ఎంత లైట్ వెయిట్ అంటే అసలు శారీసే క్యారీ చేయలేని వాళ్ళు ఎంత త్వరగా కట్టుకుని ఎంత త్వరగా ఇప్పేద్దామని అనుకుంటారు, కానీ అలాంటి వాళ్ళకి కూడా మంచి కంఫర్ట్ జోన్లో అయితే మాత్రం ఉంది. ఓవరాల్గా లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం ఇలానే ప్రింటింగ్ అనేది వస్తుంది. మొత్తం బార్డర్ అనేది బ్లాక్ అండ్ గోల్డ్ జరీతో మనకు వచ్చింది. ఇది జరీ కూడా సూపర్ ఉంది, దేనికి ఏది కూడా డామినేట్ చేయకుండా ఫుల్గా ఉంది. పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్లో అయితే మాత్రం ఉందండి. ఎందుకనంటే అదంతా లైట్ షేడ్, ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి మొత్తం అంతా కూడా డార్క్ షేడ్లో వచ్చింది. సో దానివల్ల గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. పళ్ళుకి ఏ మాత్రం తీసిపోకుండా మనకి బ్లౌజ్ కూడా అదే గ్రాండ్ లుక్తో మనకి ఇచ్చారు. చూడండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మొత్తం ఓవరాల్గా. సో సూపర్ ఉంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. సో దీని ప్రైస్ వచ్చి 2895. దీనికి మనకి 20% డిస్కౌంట్ అనేది అయితే వస్తుంది. అంటే 2300 రూపీస్ మాత్రమే మనకి ఇంత గ్రాండ్ శారీ అనేది మనకి దొరుకుతుంది. నెక్స్ట్ వీళ్ళు మన కోసం ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నేను మీకు ఆన్లైన్ కోసం కావాలి అన్న ప్రతి ఒక్క కాంటాక్ట్ నెంబర్ కానీ లేదంటే వెబ్సైట్ కానీ ప్రతిదీ మనకి కిందన స్క్రోల్ అయితే అవుతుంది. సో మీరు ఆన్లైన్లో కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. మీరు అలానే వాకిన్లో వస్తాను అని అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడల్స్ అలానే ఎక్కువ కలెక్షన్స్ అనేది మీరు చూసుకోవచ్చు. లేదు హ్యాపీగా మీరు ఆన్లైన్ బుక్ చేసుకుంటానన్నా సరే చేసుకోవచ్చు. విత్ బంపర్ ఆఫర్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్. ఎటువంటి షిప్పింగ్ లేకుండా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా సరే మీరు చిటికలో బుక్ చేసుకోవచ్చు ఇలాంటి అద్భుతమైన SAREES. ఇందులో ఇప్పుడు నెక్స్ట్ కలర్స్ చూద్దాం. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇందులో మంచి కలర్స్ అయితే మాత్రం మనం చూద్దాం. ఆసమ్. ఇందాక క్రీమ్లో చూసాం, ఇప్పుడు అందులోనే yellow, green, blue, maroon. Oh my god, with peacock డిజైన్స్తో చూడండి ఎంత అవసరంగా ఉంది కదా, సూపర్ ఉంది.
విత్ లావెండర్ కూడా. అసలు కలర్ కాంబినేషన్స్ అవసరం ఉన్నాయండి ఇందులో కూడా. ఇది కూడా యాజ్ టీస్. ఇది పళ్ళు వచ్చింది, అలానే బ్లౌజ్. పళ్ళు ఎంత గ్రాండ్ లుక్ ఇస్తున్నారో దానికి ఏ మాత్రం తీసిపోకుండా బ్లౌజ్. ఇందాక మీరు అబ్జర్వ్ చేస్తుంటే లైట్ కలర్ శారీకి కొంచెం బ్రైట్గా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు శారీ మొత్తం మనకి బ్రైట్ వచ్చింది, అందుకోసమనే బ్లౌజ్ చూడండి లైట్ కలర్లో వచ్చింది. సో ఇంత ఆపోజిట్లో ఉంటేనే కదా మనం కట్టుకున్నందుకు ఆ అటైర్ సూపర్ వస్తుంది కదా. సో ఇది కూడా, ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సూపర్ కాంబినేషన్స్ అసలు. సేమ్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 2895. దానికి 20%. మీకు ఆన్లైన్ కావాలంటే ఫ్రీ షిప్పింగ్తో మీరు హ్యాపీగా ఇది ఇంటి నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రెండు కూడా మంచి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా మంచి డీసెంట్ కలర్సే ఉన్నాయి అందులో. సో ఒకదాంతో పోల్చితే ఒకటి, ఒకదాంతో పోల్చితే ఒకటి. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి అందులోనే ఇంకొక కలర్ మెరూన్. ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి మెరూన్ అనేటప్పటికి. ఏ స్కిన్ టోన్కైనా సరే సూపర్ ఉంటుంది. ఇందులో ఒకటి ఇంకా స్పెషల్ అయితే మాత్రం సూపర్ ఉంది. అవన్నీ కూడా టాప్ టు బాటమ్ ఒకే ప్రింటెడ్లో ఉన్నాయి. ఇది అలా కాకుండా డిఫరెంట్ కైండ్ ఆఫ్లో చూడండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక్కొక్క పిక్చర్తో పిక్చరైజేషన్ ఇచ్చారు టాప్లో. బాటమ్కి వచ్చేటప్పటికి హాఫ్ ఆఫ్ the అనేది ఫుల్ ప్రింటింగ్లో వచ్చింది. బోర్డర్ అయితే సేమ్. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. అసలు ఒక్క దాంతో పోల్చితే ఒకటి ఏ కలర్ తీసుకోవాలనేది ఎవరికి అర్థం అవ్వదు. పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్. అలానే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా, ఇది మొత్తం మెరూన్ వస్తుంది కదా, సో అందుకోసమని క్రీమ్ కలర్లో వచ్చి లైట్ షేడ్లో మీకు బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా same as it is, free shipping and 20% off. ఈ కలర్ కూడా చూడండి. ఇంకా చాలా అంటే చాలా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. ఇందులో ఏవి నచ్చినా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు హ్యాపీగా వాట్సాప్లో టెక్స్ట్ చేయొచ్చు, అలానే కాల్ చేసి మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా. సెకండ్ది వచ్చేటప్పటికి మల్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ ఉందండి. ఎంత సాఫ్ట్ ఉంది, ఎంత లైట్ వెయిట్ ఉందంటే మనం డ్రెస్సెస్ వియర్ చేసినప్పుడు దుప్పటా ఎంత వెయిట్ అయితే ఉంటుందో అంత వెయిట్లోనే శారీ అయితే మాత్రం ఉంది. ఇందులో విత్ హ్యాండ్ పెయింటింగ్, ఇది మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగేనండి. చూడండి ఎంత లుక్, ఎంత బాగుంది అసలు.
బ్లాక్ మీద white and green and pink కాంబినేషన్లో ఇది కదా అండి శారీ అంటే. ఆఫీస్ వేర్కి ఎక్కడెక్కడెక్కడెక్కడో తిరుగుతారు, అలాంటిది మనకి ఇక్కడే ఇంత చక్కగా ఇంత సూపర్ ఉన్నాయి అసలు. చూడండి ఎంత బాగుంది చూసారా. బ్లాక్ ఎవరికి నచ్చింది చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా బ్లాక్ అంటే ఫేవరెట్ కలర్ ఉంటుంది. అందులో మంచి డీసెంట్ లుక్ వస్తుంది. చూడండి మొత్తం అంతా కూడా ఫ్లవర్స్తో హ్యాండ్ పెయింట్, ఇది మొత్తం కూడా హ్యాండ్ పెయింట్. సూపర్ ఉంది కదండి. దీని ప్రైస్ ఎంత చెప్పనా? గెస్ చేయగలుగుతారా అసలు? మీ గెస్సింగ్ ఏంటో కామెంట్లో పెట్టండి, కాకపోతే ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1095, కానీ ఈషా కలెక్షన్స్లో మాత్రం 20% డిస్కౌంట్ అయితే మనకి ఇస్తున్నారు. ఓన్లీ 880 రూపీస్కి మాత్రమే ఈ సారీ మన సొంతం అవుతుంది. 880 రూపీస్కి ఈ సారీ అంటే అసలు వదలాలి అనిపిస్తుందా మీకు? అస్సలు అనిపించదు కదా. సూపర్ ఉందండి. రన్నింగ్ పళ్ళు, ఎందుకంటే హ్యాండ్ పెయింటింగ్స్ వచ్చేటప్పటికి ఆబ్వియస్లీ ఇది అంతా కూడా అక్కడక్కడ ప్యాచ్ లుక్ టైప్లో మనకి పెయింటింగ్ వచ్చింది కదా, అదే మీకు పళ్ళు వచ్చేటప్పటికి గ్రాండ్గా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి చూడండి మీకు ఆబ్వియస్లీ గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. అలానే బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుందండి, ప్లెయిన్ వచ్చింది. సో మీరు డిఫరెంట్గా స్టిచ్ చేయించుకున్నా సరే ఆసమ్ లుక్ అనేది అయితే మాత్రం ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో మనం కలర్స్ చూద్దామా? శారీ అయితే సూపర్ ఉంది కదండి. ఇది కూడా మనకి ఇప్పుడు మేము చూపిస్తున్న ప్రతి శారీ కూడా మీకు ఆన్లైన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో హ్యాపీగా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు హ్యాపీగా తీసుకోవచ్చు with any kind of charges. అస్సలు చార్జెస్ అనేదే లేకుండా ఫ్రీ షిప్పింగ్తో మీరు హ్యాపీగా ఓన్లీ 880 రూపీస్ మీరు పే చేసి హ్యాపీగా ఈ శారీ అయితే మాత్రం మీరు సొంతం చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో కూడా ఫ్రీ షిప్పింగ్తో మనకి దొరుకుతున్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు మీకు. మంచి టమాటో రెడ్ చూడండి ఎంత అవసరం ఉంది. Same as it is, colours మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. టోటల్ అక్కడక్కడ ప్యాచ్ లుక్ టైప్లో మొత్తం శారీ ఓవర్ శారీ అంతా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి గ్రాండ్ గా మనకి వస్తుంది. అది సింగిల్ పెట్టుకుంటే సూపర్ గా కనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఇది హ్యాండ్ పెయింట్ కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ఇది హ్యాండ్ వాష్, వాషబుల్. మీరు వాష్ అయిన తర్వాత పెయింట్ పోతుందేమో అని ఎటువంటి సందేహం కూడా మీకు వద్దండి, ఎందుకంటే అంత సూపర్ ఉంది. లుక్ కూడా ఆసమ్ గా ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం మీరు అస్సలు చూడక్కర్లేదు, అంత సూపర్ క్వాలిటీ. లైట్ వెయిట్ లో సూపర్ గా అయితే మాత్రం కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆఫీస్ వేర్ అండ్ అఫీషియల్ వేర్కి అయితే మాత్రం చాలా చాలా మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో చూసి తప్పదు అని తీసుకునే కన్నా the best collection మనకి కావాలి, Regular wear, office wear, టోటల్గా నేను హ్యాపీగా శారీ మొత్తం నేను డే అంతట్లో నేను క్యారీ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈషా కలెక్షన్కి అయితే రావాల్సిందేనండి. ఈ శారీ ఇచ్చే అంత కంఫర్ట్ ఫీల్ ఇంకెక్కడా దొరకవు. అంత కంఫర్ట్ జోన్లో అయితే మాత్రం ఈ శారీస్ అనేవి మనకైతే మాత్రం ఉంటాయి. ఇందులోనే ఇంకొక కలర్ చూడండి, పింక్. నేను కొన్ని కలర్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీకు ప్యాటర్న్ నచ్చితే మీరు ఆన్లైన్లో కంపల్సరీ మీరు టెక్స్ట్ చేయొచ్చు. అందులో కలర్స్ ఉన్నాయంటే మీకు ఆ కలర్స్ అనేది మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా ఆల్ కలర్స్ మనం ఇక్కడ షో చేయలేం కాబట్టి కొంచెం లిమిటెడ్ కలర్స్ మాత్రమే మనం చూపిస్తున్నాం. కానీ ఆల్ కలర్స్ మనకి ఇక్కడ ప్రొవైడ్ అనేది చేస్తున్నాం అన్నమాట. ఇందాక చూసాం కదండి మల్ కాటన్లో హ్యాండ్ ప్రింటింగ్, ఇప్పుడు వచ్చేటప్పటికి వర్క్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ మల్ కాటనే. అందులోని మనకి ఇక్కడ వచ్చేటప్పటికి హ్యాండ్ పెయింటింగ్, అది ఇక్కడికి వచ్చేటప్పటికి వర్క్. ఎంత సూపర్ ఉంది చూడండి. ఇది కూడా ఫుల్ లైట్ వెయిట్ శారీ, చాలా అంటే చాలా బాగుందండి. వర్క్ అయితే ఇంకా అవసరం, చెప్పవలసిన అవసరం అయితే లేదు. చూడండి ఎంత బాగుందో ప్రింటింగ్లో. ఇది మొత్తం వర్కేనండి. ఇదైతే మాత్రం పెయింటింగ్ ఏం కాదు. ఇందాక మనం చూసాం అది హ్యాండ్ పెయింటింగ్, ఇదైతే మాత్రం ఫుల్ వర్క్. బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ లో, వర్క్ కూడా ఆసమ్ ఉందండి. ఇది మనకి ప్రైస్ ఎంఆర్పి వచ్చేటప్పటికి 1395, బట్ 20% డిస్కౌంట్ మనకి 1120 రూపీస్కే మనకి ఈ సారీ అనేది మనం తీసుకోవచ్చు. ఇది కూడా మనకి ఆన్లైన్ ప్రొవైడ్ ఉంది ఫ్రీ షిప్పింగ్తో. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుందండి మనకి. ఇది బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది విత్ వర్క్. టోటల్ మీరు దీనికి ఇంకా ఎటువంటి పెట్టుబడి ఏం పెట్టుకోవసరం లేదు, విత్ వర్క్ తోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. సో హ్యాపీగా మీరు ఇది తీసుకోవచ్చు. ఇది మంచి గ్రాండ్ లుక్ లో ఉంది చూడండి, విత్ లోటస్. లోటస్ ఎంత చక్కగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లవర్ కూడా ఎంత నీట్ గా మంచి లుక్. కిందన కూడా చూడండి వేవ్స్ తో మనకి కట్ లుక్ అనేది వచ్చింది మనకి. సో పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ 1120 ఫ్రీ షిప్పింగ్ తో. ఆన్లైన్ కూడా ఇది ప్రొవైడ్ ఉంది. సో ఇందులో మనం కలర్స్ చూసుకుందాం. కొన్ని కలర్స్ మాత్రం నేను మీకు చూపిస్తున్నాను.
చూడండి ఎంత బాగుందో క్రీమ్ కలర్ లో. సో ఇందులో సెకండ్ కలర్ వచ్చేటప్పటికి ఇది క్రీమ్ కలర్ లో, ఇది కూడా చాలా బాగుందండి. అలానే అందరూ లైట్ షేడ్సే కాకుండా డార్క్ షేడ్స్ కూడా కావాలి అనుకుంటారు కదా, అలాంటి వారికి పర్పల్ ఏముందండి అసలు ఈ కలర్ చూడండి ఎంత సూపర్ ఉంది కదా. ఇవన్నీ కూడా అటైర్స్ సూపర్ ఉందండి. చాలా లైట్ వెయిట్ లో ఉంటున్నాయి మనకి. అసలు శారీ కట్టుకుంటే ఎంత కంఫర్ట్ జోన్ ఉంటదంటే అంత కంఫర్ట్ జోన్ అనేది అయితే మాత్రం మనకు ఉంటది. ఎటువంటి ఇరిటేటింగ్ ఫీల్ అయితే మాత్రం అస్సలు రాదు. అంత అవసరం క్లాత్, చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇది ఓన్లీ 1120 రూపీస్ మాత్రమే with free shipping all over India. ఎక్కడైనా సరే దీని ఎంఆర్పి అయితే 1395. సో క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి, సూపర్ ఉంది. లుక్ కూడా చాలా బాగుంది మీకు. విత్ ప్లెయిన్ కాకుండా వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ తో వచ్చి సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ చందేరి అండి. ఇది చూడండి, నేను ఫోల్డ్ చేస్తేనే ఎంత చిన్నది అయిపోయింది, అంటే ఎంత లైట్ వెయిట్ ఉంటుంది చూడండి. క్లాత్ అయితే మాత్రం చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి. ఒక్కదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి అయితే మాత్రం ఉన్నాయి. నిజంగా శారీ ఎవరైతే నేను కట్టుకోలేను, నేను క్యారీ చేయలేను, నేను హ్యాండిల్ చేయలేను అని అనుకుంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపిస్తున్న SAREES కానీ మీరు తీసుకుంటే హ్యాపీగా ఎవ్రీడే DRESS కన్నా శారీ కంఫర్టబుల్ అని అయితే మాత్రం మీరు ఫీల్ అవుతారు. అంత మంచి కంఫర్ట్ అయితే మనకు ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు చూడండి, పళ్ళు కూడా మనకి మంచిగా ఇచ్చారు, గ్రాండ్ గా సూపర్ ఉంది. సో బ్లౌజ్ కూడా రన్నింగ్ ఉంటుంది మనకి. చాలా లైట్ వెయిట్ లో అయితే మాత్రం ఉంది మనకి. చిన్న బోర్డర్ వచ్చింది, బోర్డర్ కూడా దేన్ని డామినేట్ చేయట్లేదు, చాలా చిన్న బోర్డర్ వచ్చింది మనకి. ఎంఆర్పి అయితే 2595 అండి. దీనికి మనకిస్తున్న ఆన్లైన్ ప్రైస్ వచ్చి 2080 రూపీస్ మాత్రమే. ఎటువంటి షిప్పింగ్ లేదు, ఫ్రీ షిప్పింగ్తో ఓన్లీ 2080 రూపీస్కి మాత్రమే మనకి ప్యూర్ చందేరి సిల్క్ అనేది వస్తుంది. ఎంత అవసరం ఉంది అని అంటే హెవీ వెయిట్ పట్టు SAREES కట్టుకుంటే వచ్చే లుక్ దీనికే మీకు వస్తుంది. అంత సూపర్ అయితే మాత్రం ఉంది. చూడండి బాగుంది కదా. సో లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉన్నాయి. సో ఎంత త్వరగా మీరు బుక్ చేసుకుంటే అంత మంచిది. వాకినే కాకుండా మీకు ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో హ్యాపీగా బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తో తక్కువ రేట్కి మీ సొంతం చేసుకోవాలి. స్టాక్ అయిపోతే మేమైతే ఏం చేయలేమండి. సో చూసుకోండి. మెటీరియల్ అయితే మీరు అసలు అస్సలు చూసుకోక్కర్లేదండి, ఎందుకంటే అంత బాగున్నాయి. ఇక్కడ ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి సారీ కూడా అంత సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఫీల్ అనేది వీళ్ళు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కలెక్షన్ ఇంకెక్కడా కూడా మీకు దొరకదు. దొరికిన ఈ ప్రైస్కి అయితే అస్సలు దొరకదు. ఇదైతే మాత్రం పక్కా. ఇందులో కలర్స్ చూద్దాం. బ్లాక్ ఎవరికి నచ్చదు బ్లాక్, అందులో with maroon border, small flowers. చూడండి శారీ ఎంత బాగుందో. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చాయండి దీనికి. వన్ సైడే కాకుండా బోత్ సైడ్ బార్డర్స్ అనేది ఉంది. ఓన్లీ 2080 రూపీస్కి with discount, with free shipping. ఎవరు ఇస్తారండి ఇలాంటి ఆఫర్స్? అసలు ఈ ఆఫర్స్ వదులుకోబుద్ధి వేస్తుందా మీకు? పళ్ళు వస్తే మెరూన్ కలర్ ఎంత బాగుందండి, మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేటప్పటికి మెరూన్ వచ్చి చిన్న చిన్న డాట్స్ టైప్లో ఇచ్చారు. ఇవి ప్రింటెడ్. ఇది కూడా చాలా అంటే చాలా ఆసమ్గా గ్రాండ్ లుక్లో ఉంది. మీకు చూపించేవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్, ఏదో ఆఫీస్కి కట్టుకెళ్తే ఫంక్షన్కి వేసుకుని వెళ్తే బాగోదు అని ఫీల్ అవుతారు కదా. బట్ ఇప్పుడు మేము చూపించే ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ఎలా ఉంటదంటే మీరు ఆఫీస్కి వేసుకెళ్ళొచ్చు, అలానే ఫంక్షన్స్కి కూడా. ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఇది. అసలు ఎవరైనా నమ్ముతారా ఇది 2080 రూపీస్కి దొరుకుతుంది అంటే? అది ఓన్లీ ఈషా సిల్క్లో మాత్రమే దొరుకుతుంది. సో ఎవ్వరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉంది, చాలా కంఫర్ట్ ఫీల్ అయితే మాత్రం ఉందండి. 2080 రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో మీకు. అందులో ఇంకొక కలర్ నేను మీకు ముందే చెప్తున్నాను, ప్రతివి కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ లేకుండా లేవు. మీరు ఇవే చూపించారు, ఇవే కలర్స్ ఉన్నాయా అని మీరు అనుకోవద్దు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. బట్ మోడల్కి మినిమం ఒక 3 or 2 అన్నవే చూపిస్తున్నాం. మీకు కావాలి అనుకుంటే చెప్తున్నాను కదా, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసైనా సరే, లేదంటే కాల్స్ చేసైనా సరే మీరు హ్యాపీగా కలర్ ఆప్షన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బాబోయ్, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. అసలు ఏం తీసుకోవాలో నాకే పిచ్చెక్కుతుంది. అసలు మీరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటారో అది మీ ఇష్టం, కానీ సూపర్ ఉంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ లో మెరూన్ వచ్చింది. అలానే బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వచ్చి క్రీమ్ కలర్ ప్రింటింగ్ వచ్చింది. Super super super. ఒక్కదానికి మించి ఒకటి, ఒక్కదానికి మించి ఒకటి అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ the best option నా సజెషన్ అయితే ఒకటే, మీరు ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఒకటే చేసుకుంటారేమో, కానీ వాకిన్ వస్తే మాత్రం సూపర్ ఉన్నాయండి. అసలు ఒక్కదానికి మించి ఒకటి కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. హ్యాపీగా మీరు ఇక్కడ స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటది. దగ్గరలో లేమో, హైదరాబాద్ కాదు మాకు అవుటర్ అని అనుకుంటున్నారా? అలాంటప్పుడు హ్యాపీగా మీకు వాట్సాప్లో ప్రతిదీ కూడా హ్యాపీగా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా మీకు హ్యాపీగా ప్రొవైడ్ చేస్తారు. ఇదండి ఈ రోజు EESHA COLLECTIONS లో వస్తున్న SAREES, అలానే different kind of models, prices, అలానే ఇస్తున్న డిస్కౌంట్స్ కూడా. ఎవ్వరు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వరు, వీళ్ళు విత్ డిస్కౌంట్ తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, అలానే కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఎవ్రీ వీక్ వీక్కి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు GR vidhata ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది కూడా మీకు వస్తూనే ఉంటుంది, ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు దొరుకుతూనే ఉంటుంది. సో మంచి అటైర్ కావాలి అని అనుకుంటే ఈషా కలెక్షన్ ఖచ్చితంగా మీరు రావాల్సిందే. అలానే ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకేదైనా సరే కలర్ కావాలి లేదంటే వేరే కలెక్షన్ ఏదైనా కావాలి అనుకుంటే మా ఛానల్లో మీరు కామెంట్ అనేది మెన్షన్ చేయండి. ఆ ప్రొడక్ట్స్ మీకు ఖచ్చితంగా మేము చూపించడం అనేది జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.